Salaar చిత్రం తరువాత ప్రభాస్ నుంచి వస్తున్న క్రేజియస్ట్ ప్రాజెక్ట్ Kalki two eight nine eight A D. Yes, ఇప్పుడు ఈ సినిమాలో బుజ్జి అనే క్యారెక్టర్ కోసం ఇక్కడ అందరూ కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. చాలా కాలంగా దాదాపు నాలుగు సంవత్సరాల పైనుంచి ఈ సినిమాని చూడాలి అని ఎదురు చూస్తున్నారు ప్రభాస్ అభిమానులంతా. మరి ఈ two nine A nine eight అన్న నంబర్లోనే సినిమా మొత్తం నిక్షిప్తమై ఉంది అని అంటున్నారు. ఎందుకంటే శ్రీకృష్ణుడు చనిపోయిన తరువాత జరిగిన ఆరు వేల సంవత్సరాల కథే ఇప్పుడు ఈ కల్కి స్టోరీ అని చెప్తున్నారు. సో ఇప్పటికే మనం బుజ్జి బ్రెయిన్ చూసాం. కొన్ని రోజుల క్రితం ఎంత హల్చల్ చేసింది బుజ్జి బ్రెయిన్ కీర్తి కీర్తి సురేష్ వాయిస్తో. ఇప్పుడు మరి ఆ బ్రెయిన్కి బాడీ జత అయితే ఎలా ఉంటుంది? అదే ఈ రోజు స్పెషల్ ఈవెంట్ అని చెప్పొచ్చు. ఎస్, మరి ఆ బుజ్జి వెహికల్తో, స్పెషల్ వెహికల్తో ప్రభాస్ ఈ రోజు మన ముందుకి రాబోతున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఆ బ్లాక్ వాల్ స్క్రీన్ ఏదైతే ఉందో దాని కింద మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక బ్లాక్ పరదాని కట్టి పెట్టారు కదా, దాని వెనకాలే మనకి అందరం కూడా వెయిట్ చేస్తున్న ఆ వెహికల్ ఉంది. ఆ వెహికల్లోనే ప్రభాస్ రాబోతున్నారు. ఆ ధర్మాకోల్ షీట్ ని ఢీ కొట్టుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసిన గ్రౌండ్ లో అలా అలా టూ త్రీ రౌండ్స్ కొడతారు ప్రభాస్. ఆ క్షణాన్ని ఆస్వాదించడం కోసం ప్రతి ఒక్కరు కూడా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మధ్యాహ్నం నుంచే ప్రభాస్ అభిమానులు ఈ ఈవెంట్ కోసం ఎదురు చూస్తున్నారంటే ఏమాత్రం అతిశయోక్తి కాదని చెప్పాలి. ఒక్కసారి ఆ గ్రౌండ్ చూడండి. ఆ వాల్ స్క్రీన్ దగ్గర నుంచి ఈ చివర ఈ ఎల్లో కలర్ వేదిక కనిపిస్తోంది కదా, ఇక్కడ వరకు మొత్తం రెండు మూడు చక్కర్లు కొట్టిన తరువాత ప్రభాస్ వచ్చి ఆ ఎల్లో కలర్ వేదిక ఏదైతే ఏర్పాటు చేశారో రైలింగ్ లాంటిది, ఆ వెహికల్లోంచి అందులో దిగి ప్రతి ఒక్కరికి కూడా అభివాదం చేసుకుంటూ అందరినీ హాయ్ అని పలకరిస్తూ వెళతారు ప్రభాస్. ఇదే ఈ రోజు ఈవెంట్ యొక్క ప్రత్యేకత. ఎస్, గతంలో ఎప్పుడూ కూడా ఇలా ఒక పాత్రను పరిచయం చేయడం కోసం ఇలా ఈవెంట్ను పెట్టిన సందర్భం లేదు. కానీ ఇప్పుడు మనం Kalki two eight nine eight A D మూవీలో మాత్రమే ఆ స్పెషాలిటీని మనం చూడబోతున్నాం. సో that మనం అర్థం చేసుకోవచ్చు ఆ వెహికల్ ఎంత ఇంపార్టెన్స్ ఈ మూవీలో, ఎంత మెయిన్ రోల్ పోషించబోతుంది అనేది. ప్రధానంగా ఇంత భారీ వెహికల్ గాల్లో కూడా ఎగురుతుంది అని అంటున్నారు. అలాగే ఆల్రెడీ మనకి బుజ్జి బ్రెయిన్ నేను వెయిట్ చేయలేకపోతున్నాను త్వరగా అని చెప్పేసి వెళ్తూ అన్న టీజర్ మనం చూసాము. అలాగే కొన్ని స్కెచెస్ చూసాము. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ కావచ్చు, సాంగ్ కావచ్చు, స్కెచెస్ వీడియోస్ కావచ్చు, ఎంత ప్రాచుర్యం పొందాయో మనం చూడొచ్చు. ఆరు వందల కోట్లతో ఒక భారీ బడ్జెట్ చిత్రంగా మనకి తెరకెక్కుతోంది. ఒకప్పుడు వంద కోట్లు వసూలు చేయాలంటే సినిమా చాలా పెద్ద గగనంగా అనిపించేది. అట్లాంటిది బాహుబలిని నాలుగు వందల కోట్లతో నిర్మించి ఆ ఇండియన్ మన తెలుగు సినిమాని ఇండియన్ పాన్ ఇండియన్ మూవీగా రూపుదిద్దా రూపుదిద్దించారు మన రాజమౌళి గారు. ఆ తరువాత మళ్ళీ ఇది మనం గ్లోబల్ మూవీగా రూపుదిద్దుకోబోతోంది Kalki two eight nine eight A D. ఆ తరువాత ఇక తెలుగు సినిమా ఏ ఎంత హైట్స్కి వెళ్ళిపోతుంది అనేది మనం ఊహించడం అవసరం లేదు. అవెంజర్స్, హాలీవుడ్లో అవెంజర్స్ రేంజ్లో ఈ కల్కి మూవీ ఉండబోతుంది అని చెప్తున్నారు. మరి అలాగే ఈ రోజు ఈ ఈవెంట్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది చిత్ర యూనిట్. దానికి తగ్గట్లుగా ఏర్పాట్లు కూడా చేశారు. మరి కాసేపట్లోనే ఆ ఈవెంట్కి సంబంధించిన కార్యక్రమాలన్నీ ప్రారంభమవుతాయి. గ్రౌండ్లో మీరు మధ్యలో చూస్తున్నారు కదా, ఒక కాన్సర్ట్, లైవ్ కాన్సర్ట్ ఒకటి రూపొందించారు. ఆ లైవ్ కాన్సర్ట్ జరుగుతూ ఉంటుంది. అది జరుగుతూ ఉండగానే ప్రభాస్ వెహికల్లో, బుజ్జి వెహికల్తో కలిసి భైరవ ఈ గ్రౌండ్లో చక్కర్లు కొడుతూ అందరినీ అలరిస్తాడు. మరి ఆ సన్నివేశం మరి కాసేపట్లోనే మన కళ్ళ ముందు ఆవిష్కారం కాబోతుంది. అప్పటి వరకు చూద్దాం, వెయిట్ చేద్దాం.